ఈరోజు రావి చెట్టు గురించి తెలుసుకుంటున్నాం. కార్తీక పురాణంలో రావి చెట్టు ప్రస్తావన కూడా వస్తుంది. చాలా తప్పనిసరిగా తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి పురాణ అంశం. సూత మహాముని అక్కడ ఉండేటువంటి మునులందరికీ చెప్తూ, రావి చెట్టు ఒక్క శనివారం నాడు మాత్రమే పూజనీయమైనటువంటిది, ఇతర వారాల్లో రావి చెట్టుని తాకరాదు అని. అలా అనగానే అలాగేనండి అని అనేయచ్చు, కానీ ఎందుకు తాకరాదండి అని సందేహం ఉంటుంది కదా. సందేహం తీరితేనే కదా మనకి తృప్తి కలుగుతుంది. అందువల్ల అక్కడ ఉన్న మునులందరూ వెంటనే ప్రశ్న వేశారు, ఓ మునిరాజా, రావి చెట్టు ఇతర రోజుల్లో ఎందుకు తాకరానిదిగా అయ్యింది, ఒక శనివారం నాడు మాత్రమే ఎందుకు తాకవచ్చు అని అడిగారు వాళ్ళందరూ కూడా. రావి చెట్టు ఒక్క శనివారం నాడు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పూజనీయ అర్హతను పొంది ఉంది అనడానికి ఉన్నటువంటి కారణాన్ని అప్పుడు సూత మహాముని చక్కగా వాళ్ళందరికీ చెప్తున్నారు. నాయనా, పూర్వం క్షీరసాగర మదనం అనేటువంటిది అమృత సాధన కోసం దేవతలు రాక్షసులు కలిపి చేశారు. అలా చేసినప్పుడు అనేక వస్తువులు ఆ సాధనలో అమృతానికంటే ముందుగా ఆవిర్భవించాయి. ఐరావతము అందులోంచే వచ్చింది. శ్రీ మహాలక్ష్మి, కౌస్తుభము, కామధేనువు, కల్పవృక్షము, ఇలాంటి ఎన్నో అమృత సాధనలో ఆవిర్భవించాయి. వాటిల్లో కొంతమంది కొన్ని తీసుకోవడం జరిగింది. హాలాహలం కూడా వచ్చింది, భరించరానిది అయ్యింది కాబట్టి అది ఎవరూ తీసుకోకపోతే పరమేశ్వరుడు స్వీకరించాడు. అలాగే శ్రీ మహాలక్ష్మి అమృత సాధనలో ఆవిర్భవించింది అని మనం అందరం వింటూ ఉంటాం. అయితే ఆవిడ కంటే ముందుగా మరొక ఆవిడ వచ్చింది. ఆవిడ ఎలా ఉంటుందిట? స్థూలవదన, అశుభ్ర రథన, అరుణ నేత్రి, కఠిన గాత్రి, బిరుసు శిరోజాలు కలిగినటువంటి పెద్దావిడ. అంటే ముందొచ్చింది కాబట్టి లక్ష్మీదేవి అమ్మగా భావిస్తాం కాబట్టి ఆవిడ కంటే ముందొచ్చింది కాబట్టి ఆవిడ చిన్నమ్మ, ఈవిడ పెద్దమ్మ అయ్యింది. అంటే లక్ష్మీదేవి కంటే ముందొచ్చిన ఆవిడ పెద్దమ్మని, జ్యేష్ఠాదేవి అని పిలువబడుతూ ఉంది. అయితే ఈవిడ ఏమంటున్నారు? అశుభ్ర రదన అరుణనేత్రి కఠిన గాత్రి. సాధారణంగా ఆడవారికి ఉండకూడనటువంటి లక్షణాలలో కఠినమైనటువంటి కంఠస్వరం. అంటే మనసు లోపల మృదువుగా లేనప్పుడు, సున్నితంగా లేనప్పుడు కఠినమైనటువంటి మాటలు బయటకు వస్తాయి. అవతల వాళ్ళు నొచ్చుకునేలాగా, తిట్టుకునేలాగా మాటలు ఉంటాయి. అప్పుడే ఏమనుకుంటారు అందరూ, చుట్టుపక్కల వాళ్ళందరూ, అమ్మో ఆవిడ రాక్షసండి బాబు అంటారు. ఒక బిరుదు ఇచ్చేస్తారు. కొన్ని బిరుదులు ప్రభుత్వం ఎంపిక చేసి ఇస్తూ ఉంటుంది, పద్మశ్రీ, పద్మవిభూషణు ఇటువంటివన్నీ, భారతరత్న ఇలాంటివన్నీ. కొన్ని బిరుదులు ప్రజలు ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళంతటా వాళ్ళు తీసుకోకపోయినా సరే ఆ బిరుదు అంటగట్టబడుతుంది. అంటే ఆవిడికి తెలుస్తుందో, పుచ్చుకున్న వాళ్ళకి, మగవారైతే మగవారు, ఆడవాళ్ళైతే వాళ్ళకి తెలుస్తుందో తెలీదో తెలియదు, కానీ మిగతా వాళ్ళందరూ పిలుస్తూ ఉంటారు ఆ బిరుదుతోటి రకరకాలుగా. గయ్యాలి అని, రక్కసని, రకరకాలుగా బిరుదులు ఉంటూ ఉంటాయి, గమ్మత్తుగా ఉంటాయి అవన్నీ కూడా. ఉడుకుమోతు ఇలాంటి కొన్ని బిరుదులు ఉంటూ ఉంటాయి. అలాగా ఇప్పుడు ఈవిడ ఎలా ఉంది మరి? బాగా ఎర్రటి కళ్ళతో, అంటే కోపంగా ఉంటుంది, కఠినమైన కంఠస్వరం, బిరుసు శిరోజాలు, అశుభ్రతతోటి ఈ విధంగా ఉంది ఆవిడ. ఎక్కడ నాజూకుతనం లేదు. లావుగా ఉన్న నాజూకుగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు, అలా కూడా లేదు. అదొక రకమైనటువంటి చూడగానే చిరాకు కలిగేలాగా ఉంటుంది అన్నమాట. ఇలా ఉందేమిటి ఈవిడ అన్నట్టుగాను ఆవిడ ఆవిర్భవించింది. సరే, ఆవిడని ఎవరు తీసుకుంటారు? ఆవిడకి ఒక పేరు కూడా పెట్టేశారు, దరిద్ర దేవత అని చెప్పేసి. శ్రీ మహాలక్ష్మి ఆవిర్భావానికి ముందు ఆవిడ ఆవిర్భవించింది, అంటే లక్ష్మీదేవికి అక్కగారు అవుతుంది. సరే, ఆవిడ పక్కన అలా ఉంది, ఏదో మూల ఉండాలి కదా మరి. హాలాహలంలాగా అన్నీ కూడా భగ్నం చేసేసేంత ఇది కాకుండా ఓ పక్కన ఉంది ఆవిడ. అందువల్ల ప్రస్తుతం ఆవిడతో ఇబ్బంది ఏమీ లేదు. శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. వీటికి భిన్నంగా చక్కని చూడగానే నమస్కరించాలనేటువంటి విధంగా, గౌరవభావం కలిగే విధంగా చిరునవ్వు మోముతోటి లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఎంతో వైభవంగా ఆవిర్భవించింది. ఆవిడ ధనధాన్య భోగభాగ్య ప్రధాయినిగా ఆవిర్భవించింది. సరే, ఆవిడ్ని శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వివాహం చేద్దామని నిర్ణయించారు. శ్రీ మహావిష్ణువు పరిణయవాడాలని కూడా అనుకున్నాడు. శ్రీ మహాలక్ష్మి కూడా ఆయన్నే వరిస్తోంది. అంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క గొప్పతనం చూడాలి మనం. అక్క చెల్లెళ్ళ యొక్క అనుబంధం ఎంత గొప్పదో చూడండి. ఆవిడ ఒక షరతు పెట్టింది, ముందు అక్కకి వివాహం అవ్వకుండా నేను వివాహం చేసుకోవడం సమంజసం కాదు, అందువల్ల అక్కకి తగిన సంబంధం చూసి అక్కకి వివాహం చేస్తే బాగుంటుందండి, ఆ తర్వాతే మన వివాహం అని శ్రీ మహావిష్ణువుతో చెప్పింది. చూసారు, కొన్ని కొన్ని చోట్ల ఏమవుతోందంటే అక్కకి లేట్ అవుతోందని చెప్పేసి ఇంకెంతసేపు ఏదో ఒకటి నువ్వు చేసుకుంటావా, లేకపోతే నీ గురించి నేను ఇబ్బంది పడవలసి వస్తోంది, ముందు నేను చేసేసుకుంటాను, నువ్వు ఎలా పడితే అలా, నువ్వు ఎలా ఏడిస్తే అలా నాకు అనవసరం అనేటువంటి వాతావరణం చాలా చోట్ల చూస్తున్నాం మనం. ఇంకా వాళ్ళు కంగారు పెట్టేశారండి, చిన్న అమ్మాయికి ముందు కుదిరిపోయిందండి, పెద్ద అబ్బాయికి తర్వాత చేతిలో ఏం చేసేసి ఆపేసావండి అనేవాళ్ళు ఉంటూ ఉంటారు పరిస్థితులను బట్టి. ఇప్పుడు అక్కడ పరిస్థితులు ప్రధానమైనటువంటి, మనం వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. కానీ ఇక్కడ శ్రీ మహాలక్ష్మి మాత్రం ముందు అక్కకి జరగాలి, కాబట్టి మీరే ఆ బాధ్యత తీసుకుని సంబంధాన్ని చూడండి. ఇప్పుడు శ్రీ మహావిష్ణువుకి ఆ బాధ్యత పడింది. పోనీ ఏదైనా అలా చూపించగానే అలాగ నచ్చేసేటువంటి సంబంధమా అంటే ఇప్పుడే చెప్పుకున్నాం ఆవిడ గురించి. దరిద్ర దేవతగా ఉంది ఆవిడ, అశుభ్రంగా ఉంటుంది, కఠిన గాత్రంతో ఉంది, కోపమైన కళ్ళతో ఉంది, బిరుసు శిరోజాలతో ఉంది. మరి ఎలా ఉంటుంది? అలాంటి ఆవిడ చేసుకోవడానికి ఎవరు ముందుకు వస్తారు? కానీ ఆయన ఏం చేశాడంటే తిరిగి తిరిగి ఇంకా లాభం లేదనుకుని ఉద్దాలకుడు అనేటువంటి ఆయనకి బాగా తెలిసిన భక్తుడు ఒకడుంటే, బాబు ఉద్దాలక, నీకు సంబంధం చూశానయ్యా, నువ్వు వివాహం చేసుకోవాలి అంటే, స్వామి మీ ఆజ్ఞ, మీరు కోరితే నేను శిరసా వహిస్తాను, అందులో సందేహం ఏమీ లేదు, మీ ఇష్టం అన్న అనేటప్పటికి వెంటనే బ్యాండు మేళం మోగించారు, కళ్యాణం జరిపించేశారు. ఉద్దాలకుడితోటి జ్యేష్ఠాదేవి యొక్క వివాహం జరిగిపోయింది.
అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని పరిణయమాడడం, ఆవిడ వైకుంఠానికి వెళ్ళిపోయింది. ఈవిడ్ని ఉద్దాలకుడికి ఇచ్చి పంపించేశారు. పెళ్ళయ్యాక మరి పెండ్లి కుమారుడితోటి అత్తవారింటికి వెళ్ళిపోవాలి కదా. ఉద్దాలకుడికి ఒక బ్రహ్మాండమైనటువంటి ఆశ్రమం ఉంది. చక్కగా ఆ ఆశ్రమం దగ్గరికి తీసుకువెళ్తున్నాడు. ఆశ్రమం ప్రాంగణంలోకి రాగానే ఈవిడ అలా చూసింది జ్యేష్ఠాదేవి. చూసేటప్పటికి అంతా చక్కగా ఆవు పేడతో అలకపడి ముగ్గులు పెట్టి చాలా పరిశుభ్రంగా ప్రశాంతంగా ఎక్కడ వస్తువులు అక్కడ సర్దబడి ఎంతో చల్లటి గాలితోటి అక్కడ దైవ మందిరంతో చాలా బాగుంది వాతావరణం. వెంటనే ఆవిడ, అయ్యయ్యో నాకు ఇలాంటి చోటుకు తీసుకొచ్చేవేమిటి, ఓ ఉద్దాలక నాకు ఈ చోటు సరిపడదయ్యా, నాకు నచ్చే చోటుకు తీసుకువెళ్ళు, నాకు ఇది నచ్చలేదు అంది. సరే ఇంకా 2 3 ఇంకా 4 5 4 5 అలా తిప్పాడు. తిప్పితే ఆవిడకి ఏమీ నచ్చట్లేదు. ఇక్కడ కాదు, ఇది సూట్ అవ్వలేదు, ఇది సూట్ అవ్వలేదు, ఇది సూట్ అవ్వలేదు అంటారు. ఆడవాళ్లతో బట్టల కొట్లో షాపింగ్ వెళ్ళినప్పుడు ఎన్నో బట్టలు తీసి ఒక్క చీర కొనుక్కోవడానికి కూడా 2-3 గంటలు పడుతుంది అంటారు చూసారా. అలాగా అన్ని చోట్లకి తిప్పుతున్నాడు పాపం. ఇక్కడ ఉంటావా, ఇక్కడ ఉంటావా, ఇక్కడ ఉంటావా అని. కొత్తగా వివాహం అయింది, పైగా శ్రీ మహావిష్ణువు కుదిర్చిన సంబంధం కాబట్టి ఆమెకు నప్పేలా చూడాలి, ఆమెను మెప్పించేలా చూడాలని చెప్పేసి పాపం అన్నీ తిప్పుతున్నాడు. మంచి మంచి ఇళ్ళన్నీ తీసుకెళ్తున్నాడు. వద్దు వద్దు వద్దు, ఉన్న ఇక్కడ బాగలేదు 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 అంటోంది ఆవిడ. ఇంకా ఆలోచించి, అసలు నీకు నచ్చే ఇల్లు ఎలా ఉండాలనుకుంటున్నావు, నాకు ఒకసారి చెప్పు అన్నాడు. అంటే వేదాలు ధ్వనించే చోటు, అతిథులకు పూజ సత్కారాలు అవి జరిగే చోటు, యజ్ఞయాగాదులు చేసే చోటు అయిన స్థలాల్లో నేను ఉండనుగాక ఉండను. నేను ఉంటాననట్లేదు, నేను ఉండను అంటోంది. అన్యోన్యానురాగాలు గల భార్యాభర్తలు ఉన్న చోట నేను ఉండను. ఎక్కడైతే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారో, ప్రేమానురాగాలతో ఉంటారో, అనుబంధంతో ఉంటారో అక్కడ నేను ఉండను. పితృదేవతలు పూజింపబడే చోట కానీ, నీతివేత్త, ధర్మిష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురు పూజ దురంధరులు ఉండేటువంటి స్థలాల్లో కానీ నేను ఉండను. గురు పూజలు జరిగే చోట ఉండను, ప్రేమగా మాట్లాడే చోట ఉండను, నీతివేత్తలు ఉండే చోట ఉండను, ధర్మాన్ని పాటించే చోట ఉండను. అమ్మో చాలా చెప్పేసింది. ఇంకెక్కడుంటావు అని అడిగాడు ఆయన. ఏ ఇంటిలో అయితే రాత్రింబవల్ల ఆలుమగలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉసూరుమంటూ ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్య పరాభార్య పహరణశీలులైన వారు ఉంటారో అలాంటి చోటులో అయితే నేను ఉంటాను.
అని చెప్పేసి చెప్పింది. కళ్ళు తాగేవాళ్ళు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మహత్యాది పాతక పురుషులు ఎక్కడుంటారో నేను అక్కడ హాయిగా ఉంటాను, నాకు బ్రహ్మాండంగా నచ్చుతాయని. ఆవిడికి నచ్చిన ప్రదేశాలు మాటలు వినగానే ఉద్దాలకుడికి నోట మాట రాలేదు, నోరు ఎల్లబెట్టాడు. ఓహో అనుకున్నాడు. అప్పుడు అనుకున్నాడు, మొత్తానికి నాకు ఈవిడ్ని అంటగట్టారు అనుకున్నాడు. ఈవిడ్ని వదిలించుకోవాలి ఇంకా, 1000 అబద్ధాలాడైనా ఓ పెళ్లి చేయాలన్నారు చూసారా, అలాగా ఓ నీ ఇలాంటిది అనుకోలేదండి అంటారు. పెళ్ళయ్యే తెలిసింది, ముందు తెలిస్తే బాగుండు అనుకుంటూ ఉంటారు. అప్పుడు అలా కనపడింది, ఇదనుకోలేదు అంటూ ఉంటారు. అలాగ ఏమైందంటే ఇంకా ఉద్దాలకుడికి అర్థమైంది, ఈవిడికి నచ్చే ఇల్లు చూడడం నా వల్ల కాదు, ఈవిడ ఉన్న చోట సుఖం ఉండదు, శాంతం ఉండదు, ప్రశాంతత అనే పేరే ఉండదు. కాబట్టి ఈవిడ్ని వదిలించుకోవాలనుకుని ఏం చేశాడంటే, ఓహో అలా చెప్పు జ్యేష్ఠ, ప్రేమగా ఇప్పుడు జ్యేష్ఠాదేవిని పిలుస్తున్న జ్యేష్ఠ అని ప్రేమగా పిలుస్తూ, అలా చెప్పు జ్యేష్ఠ, నీవు కోరిన విధంగా మంచి చోట్లు ఎక్కడున్నాయో ఇప్పుడు నువ్వు చెప్పావు కాబట్టి నీకు నచ్చే చోటుని నేను వెతికి తీసుకొస్తాను, వెతికి ఎక్కడుందో అప్పుడు నిన్ను తీసుకెళ్తాను, నువ్వు నాతో పాటు ప్రతి ఇంటికి తిరగడం అలసిపోయి ఉన్నావు నువ్వు, కాబట్టి నువ్వు ఇక్కడ హాయిగా కాస్త విశ్రాంతి తీసుకొని నేను వచ్చే వరకు అని ఒక రావి చెట్టు కింద కూర్చోబెట్టాడు. నువ్వెక్కడికి వెళ్ళకు సుమా, ఇక్కడే ఉండు, నేను వచ్చి నిన్ను తీసుకెళ్తాను, నీకు నచ్చే ఇల్లు కనపడే వరకు నేను వెతుకుతూ ఉంటాను, దొరకగానే వచ్చి నిన్ను తీసుకెళ్తాను అని కూర్చోబెట్టి, అలాగే వెళ్ళరండి, మంచి పని చేశారు, నేను ఇక్కడ కూర్చుంటానని ఆ రావి చెట్టు మొదట్లో ఆవిడ అలా ఉండిపోయింది. వెళ్ళినవాడు 2 గంటలైనా రాడు, 4 గంటలైనా రాడు, ఒక పూట అయిపోయింది, రెండో పూట అయిపోయింది, ఒక రోజు అయిపోయింది, మూడో రోజుకి వచ్చేసాం, 4 రోజులు అయిపోయింది, 5 రోజులు అయిపోయింది, ఇంక రావట్లేదు. అప్పుడు ఈవిడికి అర్థమైంది ఇంక రావట్లేదని. ఇంకప్పుడు ఏమవుతుంది, దుఃఖించడం మొదలుపెట్టింది. ఎలాంటి ఏడుపు, రోదనలు, పెద్ద పెద్ద ఏడుపులు. నన్ను వదిలిపెట్టిపోయాడు, ఈ చెట్టు కింద కూర్చోబెట్టిపోయాడు, వెళ్ళిన వాడు వెళ్ళినట్టే పోయాడు, నాకు దిక్కెవరు అని చెప్పేసి పెద్దగా రోధిస్తోంది ఆవిడ. ఎంతవరకు వెళ్ళిపోయాయంటే ఆ రోదనలు బ్రేకింగ్ న్యూస్గా శ్రీ మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళిపోయాయి. ఆవిడ వినేసింది, ఆవిడ చూసేసింది, ఒక్కసారి జరిగిందంతా. అక్క చాలా బాధపడుతోంది. వెంటనే భర్త వైపు చూసింది, ఏమండి మా అక్క చూసారా ఎంత బాధపడుతోందో, ఉద్దాలకుడు వదిలిపెట్టి వెళ్ళిపోయాట, మీరే ఏదైనా చెయ్యాలండి, ఆమెను ఊరడించాలండి, రండి వెళ్దాం అనగానే వెంటనే బయలుదేరి వాళ్ళిద్దరూ కూడా రావి చెట్టు మొదట్లోకి వచ్చేసారు. ఆవిడ ముందు ప్రత్యక్షమయ్యారు. ఆ రోజు శనివారం.
అలా ప్రత్యక్షమై ఆమెను ఊరడిస్తూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడుకొని ఉంటుంది. విష్ణు స్వరూపం అంటారు జ్యేష్ఠాదేవి, అశ్వత్థ వృక్షం అంటారు. కనుక నువ్వు దీని మూలంలో స్థిర నివాసం ఏర్పరచుకో. నీకు పూర్తిగా హాయిగా ఇది నీ యథేచ్ఛగానే ఉండొచ్చు. నీకు రాసిచ్చేస్తున్నాను అన్ని హక్కులు కూడాను. రావి చెట్టు మూలం నీకు నివాసయోగ్యంగా ఉంటుంది. అలాగే ప్రతి శనివారం కూడా మేము అంటే లక్ష్మీదేవితో కలిసి నేను అంటే లక్ష్మీనారాయణలో ప్రతి శనివారం నిన్ను ఆనందపరచడం కోసం ఇక్కడికి వచ్చేసి ఆ రోజంతా నీతో పాటే ఈ రావి చెట్టును ఆశ్రయించి ఉంటాం ప్రతి శనివారం కూడా. కాబట్టి ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టు దగ్గర పూజ చేసిన, దీపారాధన చేసిన, ప్రదక్షిణలు చేసిన, నీళ్లు పోసినా, ఏం చేసినా, చెట్టుని తాకిన విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. శనిగ్రహ దోష పరిహారం అంతా జరుగుతుంది. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇతర రోజుల్లో రావి చెట్టు స్పర్శనీయము కాదు, ముట్టుకోకూడదు. దూరంగా ప్రదక్షిణ చేయొచ్చు, కావాలంటే దూరం నుంచో నమస్కారం చేసుకోవచ్చు. శనివారం నాడు మాత్రమే రావి చెట్టు పూర్తిగా పూజనీయమైనటువంటి ఒక అర్హతను పొందుతుంది అని ఆ విధంగా శ్రీ మహావిష్ణువు వరమివ్వడం వల్ల ఆ రోజు నుంచి రావి చెట్టు శనివారం నాడే పూజనీయార్హమైంది. అందరూ స్నానాలు చేసి వెళ్ళగానే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి నమస్కారాలు అవి పెట్టుకుంటూ ఉంటారు. ఉత్తి రోజుల్లో ఆ పని చేయకూడదు, ఒక శనివారం నాడు మాత్రమే చేయాలని గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఎవరైతే అలా చేస్తూ ఉంటారో వాళ్ళ దగ్గర శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అప్పుడే వాళ్ళిద్దరికీ ఒప్పందం జరిగింది, లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవికి. అక్క, నువ్వు నీ పెర్మనెంట్ ప్లేస్ ఇదే, కానీ నువ్వు ఎప్పుడైనా వెళ్ళాలంటే ఎక్కడికైనా వెళ్ళి వస్తూ ఉండు, ఇక్కడ మాత్రం నివాసం ఉంటూ ఉండు అని, నువ్వు వెళ్ళిన చోట నేను ఉండను, నేను వెళ్ళిన చోటకు నువ్వు రాకు అని ఒప్పందం చేసేసుకున్నారు. అంటే దరిద్ర దేవత వెళ్తే కానీ భాగ్యలక్ష్మీ దేవత ఉండదు. ఇక్కడ అక్కుందా అయితే నేనెందుకులే అక్క, నువ్వు ఉండు క్షేమంగా, నీకు డిస్టర్బెన్స్ ఎందుకు అని లక్ష్మీదేవి వెళ్ళిపోతూ ఉంటుందిట.
లక్ష్మీదేవి ఉన్న చోట చూసి ఇక్కడ నా చెల్లి ఉంటోందా, ఇక్కడ నాకు సూట్ అవ్వదు, ఇక్కడ నేను ఉండు, చెల్లిని ఉండని అని చెప్పేసి అక్కగారు వెళ్ళిపోతూ ఉంటుందిట. కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచించుకుని లక్ష్మీదేవికి ఇష్టమైన రీతిలో మనం ప్రదేశాన్ని మార్చుకోగలగాలి. దరిద్ర దేవత నివాసం ఉంటే లక్ష్మీదేవి రాదు అని ఆనాటి నుంచి సంకేతంగా చెప్పబడింది. కాబట్టి మీ అందరూ కూడా దీనికి అనుగుణంగా ఈ విషయాన్ని తెలుసుకుని మీ యొక్క జీవన క్రమంలో ఉపయోగించుకోవడానికి కార్తీక పురాణంలో ఈ అంశం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియచేస్తూ చూస్తూనే ఉండండి, చూడమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి, parasa Tvని ప్రోత్సహించండి. మరెన్నో అనేక మంచి విషయాలు మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.